మామా, నేను గురుకులంలో ప్రథమ స్థానంలో నిలిచాను.
శబాష్ బాహు శబాష్, నన్ను తల ఎత్తుకునేలా చేశావు. ఇంతకీ బల్లా ఎక్కడా?
అదుగో వస్తున్నాడు.
కట్టప్ప, నాకు కొన్ని రోజులుగా ఆరోగ్యం బాగోలేదు. అందుకే నేను గురుకులానికి వెళ్ళలేకపోయాను.
సరే, వెళ్ళి విశ్రాంతి తీసుకో.
పదమామా, మనం కూడా వెళ్ళి వ్యాయామం చేసుకుందాం.
చూసారా మీ అందరూ, బాహు తల్లిపాలు తాగడం వల్ల ఎంతో బలవంతుడయ్యాడు. బల్లా తల్లిపాలు తాగకపోవడం వల్ల ఎంతో బలహీనుడయ్యాడు.
చూసావా బాహు ఎంత బలవంతుడయ్యాడో? ఇంకా చాలా ఉంది, చూస్తూ ఉండులే.
సరే సర్లే, చూద్దాం.
ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్, ఇరవై సంవత్సరాల తర్వాత.
Baahubali, Baahubali, Baahubali.
నేను దేవసేన. నేను అందరికన్నా బుద్ధిమంతుడు, బలవంతుడిని మాత్రమే పెళ్లాడుతాను.
చూడు దేవసేన, నేను పులిపాలు తాగి పెరిగాను. అందరికన్నా నేనే బలవంతుడిని.
హ హ హ హ హ.
చూడు దేవసేన, నన్ను ఎంచుకో. నేను తల్లిపాలు తాగి పెరిగాను. నేనే అందరికన్నా శక్తివంతుణ్ణి, బలవంతుణ్ణి.
సరే, నేను మీకు ఒక పరీక్ష పెడతాను. అందులో నెగ్గిన వీరుణ్ణే పెళ్లాడుతాను. సరే బల్లా, ముందుగా నీకు మొదటి ప్రశ్న. ప్రేమంటే ఏంటి?
చల్లగా అల్లుకుంటది, మెల్లగా గిల్లుతుంటది, వెళ్ళనే వెళ్ళనంటది, విడిపోనంటుంది.
సరే బాహు, నువ్వు చెప్పు, ప్రేమంటే ఏంటి?
అమితమైన ప్రేమ అమ్మ, అంతులేని రూపం అమ్మ,
వహ్వా వహ్వా.
కల్మషం లేని ప్రేమ అమ్మ, ప్రేమకి ప్రతిరూపం అమ్మ.
వహ్వా వహ్వా, బహు బాగా వర్ణించావు బాహు. సరే, ఇప్పుడు మరొక బల పరీక్ష చూద్దాం.
సరే భల్లా, రాబల్లా, నీ పులిపాలు యొక్క బలం ప్రదర్శించు, రా.
వస్తున్నా, కాసుకో బాహు.
ఈ పరీక్షలో బాహు నెగ్గాడు. ఇక నేను బాహు సొంతం.
ఓరోరి రాజా వీరాధి వీరా, ఓరోరి రాజా వీరాధి వీరా, నీతోనే నేను ఉండిపోనా. ఎందాక నువ్వు వెళ్ళాలి అన్నా అందాక నేను కూడా రానా. హాయైన హంసనావలోనా నీ గాలి సోకుతుంటే పైన మెచ్చిందిలే దేవసేన.
చూసావా, బాహుబలి ఆరు నెలలు తల్లిపాలు తాగడం వల్ల ఏ రోగానైనా ఎదిరించగల శక్తిమంతుడయ్యాడు.
హా, నువ్వు సరిగ్గా చెప్పావు. తల్లిపాలు తాగడం వల్ల బాహుకి కూడా చాలా పోషకాలు లభించాయి. కాబట్టి పుట్టే ప్రతి శిశువుకి కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి.
నీకో విషయం తెలుసా? ఇప్పుడు దేవసేన ఒక బిడ్డకు జన్మనిచ్చింది.
సరే చూద్దాం, ఇప్పుడు దేవసేన తన బిడ్డకు ఎలాంటి పోషకాలు అందిస్తుందో.
అదే చూడాలి, వాళ్ళ తాత ఏ పులిపాలు తెచ్చి పడతాడో.
ఊరుకో మహేంద్ర, ఊరుకో.
ఏమైంది దేవసేన?
బిడ్డ నా పాలను తాగటం లేదు రాజమాత.
చూడు దేవసేన, బిడ్డకి పాలు పట్టే విధానం ఇది కాదు. బిడ్డను కిందకి పెట్టి నీ ఒంటికి ఆనించి నీ రొమ్ము బిడ్డకి వీలుగా ఉండేలా పెట్టాలి. అంతేకాకుండా నువ్వు ఈ సమయంలో ఎంతో పోషక ఆహారం తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
ఇంతటి అధిక ఆహారమా?
ఈ సమయంలో బిడ్డ ఆరోగ్యంతో పాటు నీ ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. ఈ సమయంలో తీసుకోవలసిన ఆహారం ఆకుకూరలు, పాళ్ళు మరియు ప్రతి రెండు గంటలకి ఒకసారి మంచినీళ్లు, పళ్ళు రసాలు తాగాల్సిన అవసరం చాలా ఉంది.
సరే రాజమాత, మీరు చెప్పిన విధంగానే పాటిస్తాను. బాహు, బాహు,
వస్తున్నా దేవసేన.
నాకు ఒక ముఖ్యమైన పని ఉంది. నువ్వు బిడ్డను జాగ్రత్తగా చూసుకో.
సరే దేవసేన, నీ పాలను కొన్ని తీసి పెట్టి వెళ్ళు. బిడ్డ ఏడ్చినప్పుడు ఆ పాలను బిడ్డకు ఇవ్వడానికి ఉపయోగపడతాయి.
నువ్వు సరిగ్గా చెప్పావు బాహు. పిల్లవాడిని చూసుకోవడం కేవలం తల్లి బాధ్యతే కాదు, ఇంట్లో ప్రతి ఒక్కరి బాధ్యత.
సరే దేవసేన, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా, నేను బిడ్డను జాగ్రత్తగా చూసుకుంటా.
సరే బాహు.
కానీ దేవసేన బిడ్డకు పాలు ఎలా తీసి పెడుతుంది? అవేం కావా?
నన్నైతే ప్రజలు నాలుగు గంటల వరకు రూమ్ టెంపరేచర్లో ఉంచొచ్చు. ఇంకా ఒక రోజు ఫ్రిడ్జ్లో ఉంచొచ్చు.
వహ్వా వహ్వా, నీలో చాలా లాభాలున్నాయే.
చూసావా బాహుబలి దేవసేన మరియు రాజమాత ఎంత గొప్పగా వివరించిందో. బిడ్డని చూసుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత.
అవునా? కానీ నేను బిడ్డను చూసుకునే బాధ్యత కేవలం తల్లిది మాత్రమే అనుకున్నాను.
బిడ్డని చూసే బాధ్యత కేవలం తల్లిది మాత్రమే కాదు, ఇంట్లో ప్రతి ఒక్కరిది.
శిశు సురక్ష మనందరి బాధ్యత. Thank you.